ముగిసిన అసెంబ్లీ సమావేశాలు. చివరి రోజు ఇరిగేషన్ శ్వేతపత్రంపై వాడీ వేడీ చర్చ. కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగిందన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నాసిరకం పనులతో వందేళ్ల ప్రాజెక్టు మూడేళ్లలోనే కుంగిపోయిందని వెల్లడి. కులగణనపై అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి తమ చిత్తశుద్ధి చాటుకున్నామన్న మంత్రి పొన్నం ప్రభాకర్, త్వరలో విధివిధానాలు విడుదల చేస్తామని వెల్లడి. లోక్సభ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామన్న ఎన్నికల సంఘం, ఎలక్టోరల్ బాండ్ల వివరాలను ఇస్తామని వెల్లడి. శ్రీహరికోట నుంచి ఇన్సాట్ 3DS ప్రయోగం విజయవంతం. వాతావరణ మార్పులపై అధ్యయనానికి ఎంతో ఉపయోగపడుతోందన్న ఇస్రో చైర్మన్. ఢిల్లీ వేదికగా 2 రోజుల పాటు కొనసాగుతున్న బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు. మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు కృషి చేయాలని పార్టీ శ్రేణులకు జేపీ నడ్డా పిలుపు. ప్రముఖ సినీ రచయిత గుల్జార్కు జ్ఞానపీఠ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. మేడారంలో ఆర్టీసీ తాత్కాలిక బస్టాండ్ ప్రారంభించిన మంత్రి సీతక్క. ఆన్లైన్లో తిరుమల శ్రీవారి సేవలు, దర్శనం టికెట్ల జారీ. ఫిబ్రవరి 19 నుంచి 27 వరకు వివిధ రకాల టికెట్ల విడుదల. ఢిల్లీ అసెంబ్లీ అవిశ్వాస పరీక్షలో నెగ్గిన కేజ్రీవాల్, అనుకూలంగా 54 మంది ఎమ్మెల్యేల ఓటు. మేడారం జాతరకు ముమ్మరంగా ఏర్పాట్లు, జాతరకు ముందే పోటెత్తిన జనం. ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వేగవంతం చేసిన టీఎస్పీఎస్సీ, గ్రూప్ 4 ర్యాంకుల జాబితా విడుదల. హైదరాబాద్లో పర్యటిస్తున్న కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు మల్లేపల్లిలో జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు హాజరు. కెనడా విదేశాంగ మంత్రి మెలాజీ జ్యోతితో భారత విదేశాంగ మంత్రి జయశంకర్ భేటీ. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై చర్చ. ఢిల్లీ మద్యం కుంభకోణంలో వర్చువల్గా ఢిల్లీ కోర్టుకు హాజరైన ముఖ్యమంత్రి కేజ్రీవాల్, తదుపరి విచారణ మార్చి 16కు వాయిదా. క్వాడ్ బిల్లుకు అమెరికా ప్రతినిధుల సభ ఆమోదం. భారత్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ దేశాల మధ్య సహకార సంబంధాల బలోపేతం. ఏసియా టీమ్ ఛాంపియన్షిప్లో చరిత్ర సృష్టించిన భారత షట్లర్లు, జపాన్పై విజయంతో తొలిసారి ఫైనల్లో ప్రవేశం.